సౌత్ ఫిల్మ్ ఇండస్ట్రీలో మోడల్గా మొదలుపెట్టి హీరోయిన్గా, తర్వాత కాంట్రవర్సీలతో హాట్ టాపిక్గా మారిన సంజనా గల్రాని తన అందం, గ్లామర్, టాలెంట్, స్టార్డంతో రుచి చూసిన మరోవైపు వివాదాలు ఆమెను తరచూ చుట్టుముట్టాయి. 1989లో బెంగళూరులో సింధీ ఫ్యామిలీకి చెందిన మనోహర్, రేష్మా దంపతులకు అర్చనా మనోహర్గా జన్మించింది సంజనా గల్రాని. ఒక చెల్లెలు కూడా ఉంది ఆమెకు, నిఖితా గల్రాని. ఈమె కూడా సినీ రంగంలో హీరోయిన్గానే అడుగుపెట్టింది. ఆది పినిశెట్టిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. సంజనకు చిన్నప్పటి నుంచి కళలు, ఫ్యాషన్ షోలు, మోడలింగ్ మీద ఆసక్తి ఉండేది. బెంగళూరులో బిషప్ కాటర్ గర్ల్స్ హై స్కూల్లో చదువుతున్న టైంలో అనుకోకుండానే ఓ యాడ్లో నటించే అవకాశం వచ్చింది. అప్పటి నుండి యాక్టింగ్పై ఇంట్రెస్ట్ రావడం, తన జీవితం ఒక మోడలింగ్లోనే అని ఫిక్స్ అయిపోయింది. ఆ తర్వాత అక్కడే ఇంటర్ చదువుతూ మోడలింగ్లో అడుగుపెట్టింది. అదే కాలేజీలో డిగ్రీ కూడా పూర్తి చేస్తూ మోడలింగ్లో ఒక్కో మెట్టు ఎక్కుతూ వచ్చింది. చదువు పూర్తయ్యాక మోడలింగ్లో సెటిల్ అయిపోయింది. టీవీ కమర్షియల్స్లో రిత్ మ్యాన్, రాయల్ స్టాగ్, BSNL వంటి బ్రాండ్లతో ఇతర ప్రముఖ మోడల్ సెలబ్రిటీలు ఉన్న యాడ్స్లో చేసింది. ఇలా దాదాపు 60కు పైగా యాడ్స్లో నటించింది సంజన. తర్వాత బాలీవుడ్ స్టార్ హీరోయిన్ జాన్ అబ్రహంతో కలిసి ఫాస్ట్ ట్రాక్ యాడ్ చేసింది. ఇక ఈ యాడ్తో అప్పటి వరకు ఆమెకు దక్కని పాపులారిటీ ఒక్కసారిగా దక్కింది. యూత్లో చాలా పాపులర్ అయింది. ఇక ఈ యాడ్ తర్వాత సంజన జీవితం పూర్తిగా మారిపోయింది. వరుసగా సినిమా అవకాశాలు వచ్చాయి. అలా 2005లో డైరెక్టర్ రవిబాబు దర్శకత్వంలో తరుణ్ హీరోగా నటించిన సోగ్గాడు సినిమాలో చిన్న పాత్ర చేసింది. ఇలా తెలుగు సినిమాల్లోకి అడుగుపెట్టిన సంజనకు సోగ్గాడులో చేసిన పాత్ర సరైన గుర్తింపు ఇవ్వకపోయినా సౌత్ ఇండస్ట్రీ నుంచి మంచి సినిమాలో ఛాన్సులు రావడం మొదలుపెట్టాయి. 2006లో తమిళంలో ఓరు కాదల్ సీవర్ సినిమాలో ఛాన్స్, కన్నడలో గండహేదంతిలో ఛాన్సులు వచ్చాయి. ఇక ఆ సినిమాలో సంజన నటనకు మంచి పేరు రావడంతో ఆ తర్వాత కన్నడ, తెలుగు, తమిళ సినిమాల్లో బిజీగా మారిపోయింది. 2008లో తెలుగులో ప్రభాస్ హీరోగా పూరి జగన్నాథ్ డైరెక్షన్లో వచ్చిన బుజ్జిగాడులో త్రిషతో పాటు కలిసి సెకండ్ హీరోయిన్గా నటించింది. కానీ అమ్మడికి ఎక్కడా లవ్ కలిసి రాలేదు. స్టార్ హీరోయిన్ స్టేటస్ని అందుకోలేకపోయింది. అయితే ఆ తర్వాత సత్యమేవ జయతే, సమర్థుడు, పోలీస్ పోలీస్ సినిమాల్లో హీరోయిన్గా యాక్ట్ చేసిన లక్కు కలిసి రాలేదు. దీంతో సంజన వచ్చిన ఏ అవకాశాన్ని వదులుకోవడానికి ఇష్టపడలేదు. ఇలా 2016లో సర్దార్ గబ్బర్ సింగ్ సినిమాలో విలన్ భార్యగా గాయత్రి పాత్రలో నటించి మెప్పించింది. ఆ తరువాత 2017లో టూ కంట్రీ సినిమాలో నటించిన సంజన అసలు అవకాశాలు రాకపోవడంతో సినిమాలను పక్కన పెట్టి వెబ్ సిరీస్లు, సీరియల్స్లో నటించడం మొదలుపెట్టింది. 2018లో ఈటీవీ సీరియల్ స్వర్ణ ఖడ్గంలో నటించింది. ఆ తర్వాత 2019లో ఆవిర్ అనే తమిళ్ వెబ్ సిరీస్ చేసింది. ఇక 2020లో లిప్స్ don't lie అనే హిందీ ఓటీటీ రొమాంటిక్ థ్రిల్లర్ చేసింది. అయితే షిట్ హ్యాపెన్స్ అనే తెలుగు కామెడీ వెబ్ సిరీస్లో యాక్ట్ చేసి మంచి గుర్తింపు తెచ్చుకుంది.
ఇలా ఫుల్ జోష్లో వచ్చిన అవకాశాలతో దూసుకుపోతున్న సంజన జీవితం ఒక్కసారిగా వార్తలోకి ఎక్కింది. డ్రగ్స్ వ్యవహారంతో సంబంధం ఉందన్న ఆరోపణలతో సెప్టెంబర్ 8, 2020లో కర్ణాటక స్పెషల్ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు సంజనను అరెస్ట్ చేయడంతో జీవితం ఒక్కసారిగా తలక్రిందులైపోయింది. ఈ కారణంగా సంజన దాదాపు 3 నెలల పాటు జైల్లో ఉండి బయటకు వచ్చిన సంజనాని ఎన్నో ఇబ్బందులు చుట్టుముట్టాయి. వాటన్నింటికీ క్లారిటీ ఇస్తూ డ్రగ్స్ వ్యవహారంతో నాకు సంబంధం లేదు అని చెప్పినా ఆమెను డ్రగ్స్ కేసు వీడలేదు. ఈ కేసులో రాగిణి ద్వివేది తనను ఇరికించినట్లు చెప్పుకొచ్చినా ఎవరూ పట్టించుకోలేదు. ఎందుకంటే రాగిణి ద్వివేది సంజనా గల్రాని డ్రగ్స్ కేసులో ఇరికించిందని కొందరు చెబుతుంటారు. అయితే దానికి సంబంధించి స్పష్టమైన ఆధారాలు లేవు. అప్పట్లో రాగిణి ద్వివేదికి సంజనాకు మధ్య కొంతకాలంగా అభిప్రాయ భేదాలున్నట్లు, డ్రగ్స్ కేసులో ఇద్దరు ఒకే జైల్లో ఒకే చోట ఉన్నప్పటికీ మాట్లాడుకోలేదంటారు. అయితే తర్వాత సంజన ఎన్నిసార్లు బెయిల్కి అప్పీల్ చేసినా రిజెక్ట్ చేయడంతో 3 నెలల పాటు జైలు శిక్ష అనుభవించింది. ఇదే టైంలో సంజన గల్రాని 2020లో రహస్యంగా ఓ ముస్లిం డాక్టర్ని పెళ్లి చేసుకుందని వార్తలు బయటకొచ్చాయి. అయితే 2021లో ఈ విషయంపై క్లారిటీ ఇస్తూ లవర్ అయిన అజీజ్ పాషాను సీక్రెట్గా పెళ్లి చేసుకున్నట్లు ప్రకటించింది. అయితే ఈ పెళ్లి చేసుకోవడం కోసం సంజన ముస్లిం మతానికి కన్వర్ట్ అయ్యి సంజనాగా తనకున్న పేరుని మహిరాగాగా మార్చుకొని పెళ్లి చేసుకుంది. ఇలా కొంతకాలానికి అంటే 2022 మేలో సంజన మగబిడ్డకు జన్మనిచ్చింది. ఆ తర్వాత 2023లో కుటుంబంతో కలిసి మక్కాకు వెళ్ళింది. ఆ తర్వాత అయోధ్య రామ మందిరానికి కూడా సంజన వెళ్లడంతో సంజనపై నెగటివిటీ రావడంతో తిరిగి తన హిందూ మతాన్ని అనుసరిస్తున్నట్లు ప్రకటించింది. రీసెంట్గా అంటే 5 మంత్స్ బ్యాక్ సంజన పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. అలా పూర్తిగా ఇండస్ట్రీ గుడ్ బై చెప్పేసిన యూట్యూబ్లో కనిపించడం మొదలుపెట్టింది. అయినప్పటికీ డ్రగ్స్ విషయంలో తనపై పడిన మచ్చ తనను వెంటాడుతూనే వచ్చింది. అదే టైంలో సంజనాకి తెలుగు బిగ్ బాస్లో ఆఫర్ వచ్చింది. 2013లో కన్నడ సీజన్ 1 బిగ్ బాస్లో 2 వారాలు ఉండి వచ్చేసిన సంజనకు డ్రగ్స్ కేసులో పడిన మచ్చను తుడిచేసుకోవడానికి Telugu Bigg Boss season 9 offer అవకాశంగా దొరికిందని భావించి తక్కువ రెమ్యూనరేషన్కే హౌస్లో అడుగుపెట్టింది. ఇలా తను ఏ నేరం చేయలేదు అని చెప్పుకోవడానికి తెలుగు బిగ్ బాస్ని ఆయుధంగా మార్చుకుంది. బిగ్ బాస్ సీజన్ 9లో అడుగు పెట్టగానే నాగార్జున స్టేజ్పై డ్రగ్స్ కేసులో తనను ఇరికించారని, తనకు డ్రగ్స్ అలవాటు లేదని ప్రూవ్ చేసుకోవడానికి వచ్చినట్లు, తను ఎలాంటిదో అందరికీ చూపించడం కోసం బిగ్ బాస్ హౌస్కి వచ్చినట్లు చెప్పుకొచ్చింది. అంతేనా, బిగ్ బాస్ సీజన్ 9లో అడుగుపెట్టిన వెంటనే హౌస్ మొత్తాన్ని చెడుగుడు ఆడేసుకుంది. ఒక్క గుడ్డుతో రచ్చరచ్చ చేసింది. తన మైండ్ గేమ్ స్ట్రాటజీతో బిగ్ బాస్ తెలుగు 9కి తొలి కెప్టెన్గా నిలిచి సంచలనం రేపింది. ఇక తన ఆట తీరుతో అందరినీ ఆకట్టుకుంటుంది. మరి మీరు సంజన గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.